Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సంస్కృత సంవర్ధన కేంద్రం ఆధ్వర్యంలో గత వారం రోజులుగా బాలబాలికలకు శ్రీమద్ భగవద్గీత పోటీలు నిర్వహించారు. Tirupati నగరంలోని ఇరవై విద్యాలయాల నుండి నాలుగు వందల మంది చిన్నారులు ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఎల్కేజీ నుండి పదవ తరగతి వరకు బాలబాలికలు ఈ గీతా పోటీల్లో పాల్గొన్నారు. తరగతిని అనుసరించి పిల్లలు వారి వారి పూర్వ నిశ్చిత అధ్యాయాన్ని కంఠస్థం చేసుకుని ప్రదర్శించారు. ఈ పోటీల్లో న్యాయ నిర్ణేతలుగా విశ్వవిద్యాలయ అధ్యాపకులు, ఆచార్యులు వ్యవహరించారు. ఈ గీతా పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదాన కార్యక్రమం విశ్వవిద్యాలయంలోని చెలికాని అన్నారావు సభాగారంలో వైభవంగా సంస్కృత సంవర్ధన కేంద్రం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రీడాభారతి దక్షిణ జోన్ సెక్రటరీ చంద్రశేఖర్ జాగీర్దార్ విచ్చేసి భగవద్గీత ఎందుకు చదవాలి అనే అంశంపై బోధించారు. చిన్నప్పటి నుండి భగవద్గీతను అధ్యయనం చేస్తే ఉత్తమ గుణాలతో పాటు సన్మార్గంలో జీవనంలో ముందుకెళ్లొచ్చని వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ సభాధ్యక్షులు ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ చిన్నారులను వారి తల్లిదండ్రులను ఉద్దేశించి భగవద్గీత మరియు సంస్కృతం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపారు. సంస్కృత సంవర్ధన కేంద్రం నిర్దేశకులు డాక్టర్ సీతారామ శర్మ ఇతివృత్తాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ విద్యాలయాల ప్రాచార్యులు, అధ్యాపకులు, పోటీల్లో పాల్గొన్న బాలబాలికలు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. విజేతలకు ముఖ్య అతిథి మరియు విశ్వవిద్యాలయ vice chancellor professor G S R Krishnamurthy బహుమతులను అందించారు.